ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాజీ మంత్రి పేర్ని నాని చేసిన తాజా వ్యాఖ్యలు పెను సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. సాధారణంగా రాజకీయ విమర్శలు అంటే ఆరోపణలు, ప్రత్యారోపణలు లేదా సవాళ్లు విసరడం వంటివి చూస్తుంటాం. కానీ పేర్ని నాని ఒక అడుగు ముందుకు వేసి సినిమా పాటను పేరడీగా మారుస్తూ చంద్రబాబు ప్రభుత్వ వైఖరిని ఎండగట్టిన తీరు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యల విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న మొండి వైఖరిని ఆయన ఎద్దేవా చేశారు. పుష్ప సినిమాలో అత్యంత ప్రజాదరణ పొందిన 'ఊ అంటావా మామ ఊ ఊ అంటావా మామ' అనే పాటను ఆయన సందర్భోచితంగా మార్చి ఈ ఊ అంటావా సీఎం ఊ ఊ అంటావా సీఎం అంటూ పాడడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఉద్యోగుల పక్షాన తాము ఎన్నిసార్లు మొత్తుకున్నా, ఎన్ని వినతులు ఇచ్చినా ప్రభుత్వం కనీసం స్పందించడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యల వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఉద్యోగ వర్గాల్లో ఉన్న అసంతృప్తిని ప్రజల ముందుకు తీసుకురావడమే అని స్పష్టమవుతోంది. రాష్ట్రంలో సుమారు పది లక్షల మందికి పైగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్లో ఉన్న డీఏలు, పీఆర్సీ అమలు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాల కోసం ఎదురు చూస్తున్నారు. గత కొద్ది కాలంగా ఉద్యోగ సంఘాలు నిరసనలు తెలుపుతున్నప్పటికీ ప్రభుత్వం వైపు నుండి ఆశించిన స్థాయిలో స్పందన రావడం లేదన్నది పేర్ని నాని ప్రధాన వాదన మేము వాదన. మేము ఎన్నిసార్లు చెప్పినా మీకు మీ చెవికి ఎక్కడం లేదా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నేతగా ఉద్యోగుల గొంతుకను వినిపించడమే తన బాధ్యతని ఆయన పేర్కొన్నారు. కేవలం మాటలతో కాకుండా ఇలా పాట రూపంలో విమర్శించడం ద్వారా ప్రజల్లోకి ఈ అంశం మరింత బలంగా వెళ్తుందని ఆయన భావించి ఉండవచ్చు. ప్రభుత్వ యంత్రాంగం నడవాలంటే ఉద్యోగులే వెన్నెముక వంటి వా వంటి వారని అంటూ అటువంటి వారిని విమర్శించడం వల్ల పరిపాలన కుంటుపడుతుందని ఆయన హెచ్చరించారు. ముఖ్యమంత్రి నిర్ణయాల పట్ల ఉద్యోగుల్లో నెలకొన్న అభద్రతా భావాన్ని పేర్ని నాని తనదైన శైలిలో వివరించారు. ఈ వ్యాఖ్యలు కేవలం రాజకీయ విమర్శలే కాకుండా రాబోయే రోజుల్లో ఉద్యోగ పోరాటాలకు ఇంధనంలా మారే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వం ఇప్పటికే కళ్ళు తెరిచి ఉద్యోగ సమస్యలను పరిష్కరించకపోతే రాబోయే ఎన్నికల్లో ఎన్ని దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందని ఆయన పరోక్షంగా సూచించారు. సోషల్ మీడియాలో సైతం ఈ పాట మరియు పేర్ని నాని వ్యాఖ్యలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ప్రభుత్వం దీనిపై ఎలా స్పందిస్తుందో అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. రాజకీయాల్లో వ్యంగ్యం అనేది ఒక శక్తివంతమైన ఆయుధం. పేర్ని నాని ఆ ఆయుధాన్ని వాడి ప్రభుత్వంలోని ముఖ్య ముఖ్యులను ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేశారు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిల విషయంలో ప్రభుత్వం సాకులు చెప్పడం మానేసి స్పష్టమైన హామీ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ ఊ అంటావా సీఎం ఊ ఆయన చేసిన ఈ ప్రశ్న ఇప్పుడు సచివాలయం నుండి క్షేత్రస్థాయి వరకు ప్రతిధ్వనిస్తుంది. ఒకవైపు అభివృద్ధి మంత్రం పాటి పాటిస్తున్న ప్రభుత్వం మరోవైపు తమ సొంత ఉద్యోగ కడుపు మాడుస్తుందని ఆయన చేసిన ఆరోపణలు పా పాలనా పక్షానికి ఇబ్బందికరంగా మారాయి. మొత్తానికి పేర్ని నాని చేసిన ఈ సంచలన కామెంట్స్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.